ఆడవాళ్ల గురించి చాణక్యుడు ఏం చెప్పాడో తెలుసా? ఈ రోజు మనం చాణక్య నీతిలో కొత్త విషయాల గురించి తెలుసుకుంటున్నాం. ఏదైనా ఉంటే దాని గురించిన ఆలోచనలు ఒక్కొక్క వ్యక్తిలో అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. స్త్రీల పట్ల ఆచార్య చాణక్యుడి అభిప్రాయం వేరు. ఆచార్య శ్లోకంలో ఆడవాళ్ల గురించి వివరంగా చెప్పారు. శ్లోకం ఏక్ ఏవ ప్రద్దస్తు త్రిధా భవతి వీక్షితాః కున్పః కామిని మాసం యోగిజీ కమ్యః స్వాభ్యః. పద్యం యొక్క అర్థం, ముగ్గురు వ్యక్తులు ఒకే వస్తువును మూడు రకాలుగా చూస్తారు. స్త్రీ శరీరాన్ని యోగిగా శవంగా, ఇంద్రియ పురుషుడిని ఇంద్రియ శరీరంగా, కుక్క మాంసంగా చూస్తుంది. పద్యం యొక్క వివరణ, వస్తువు ఒకటే అయినప్పటికీ చూసేవారి దృక్పథం భిన్నంగా ఉంటుంది. కాబట్టి అందరి అభిప్రాయాలు చాలా భిన్నంగా ఉంటాయి. ఉదాహరణకు విశ్వేశ్వరయ్య జలపాతాన్ని చూసినప్పుడు వృధా అన్నారు. కవులు గానం చేసి కొనియాడారు. అది చూసిన సామాన్యులు సంతోషించారు. ఆలోచనలు మరియు అభిప్రాయాలు భిన్నమైనప్పుడు కలిసి కూర్చుని చర్చించి ఏకాభిప్రాయ నిర్ణయం తీసుకోవాలని సూచించారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.